దొరికిందా? Friends, welcome to my channel. నేను మీ ఉదయ్. ఈరోజైతే మేము పీతలు పట్టడానికి అయితే వెళ్తున్నాము గడ్డకి. నాతో పాటు అయితే మా ఫ్రెండ్స్ కూడా వస్తామన్నారు, వాళ్ళతో పాటు అయితే కలిసి వెళ్దాము. వాళ్ళైతే వస్తారు. ఇదిగో ఈడొకడు మా ఫ్రెండ్ గాడు,
Like, share, subscribe.
ఇంకోటి ఇదిగో ఇక్కడ ఉన్నాడు. ఓకే బా, హాయ్ చెప్పు.
హాయ్.
ఈడే గజ ఈతగాడు ఈడు. గడ్డ దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడైతే చేపలు పట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇదిగో చూడండి, లైట్లు కొడుతున్నారు. చూడండి గడ్డ అయితే ఎలా వెళ్తుందో. బాగా వచ్చాయా?
Okay.
ఏంట్రా ఇంత లోతు ఉంది ఇక్కడ?
అక్కడ నిల్చో బావా నువ్వు.
చూడు ఎంత లోతు వెళ్తుంది వాటరు.
బావా అలా అక్కడ నిల్చో బావా.
నేను కూడా దిగిపోయాను మొత్తము. ఎన్ని పట్టావు బాయ్ ఇది?
ఐదు ఆరు ఉన్నాయి.
ఇక్కడ చూడండి వాటర్ అయితే ఎలా ఫ్లో అవుతుందో, చాలా స్పోర్ట్స్ వస్తుంది వాటర్.
కాసి
పీత పట్టాడు ఇదిగో చూడండి, చాలా పెద్దది ఇది.
వదులుతో వేసేస్తుంది.
అయితే ఎక్కడో పీతలు చూశాడంట, పట్టడానికి అయితే వెళ్తున్నాం మేము. అరే బా జాగ్రత్త, అక్కడ ఫోర్స్గా వాటర్ వస్తుంది చూసుకో. చూడు బా జాగ్రత్తగా వెళ్ళు. బా పైన చూడు ఒకటి ఉన్నట్టుంది.
ఏ చూపించు, అది ముందు ముందు వైపు నుంచి చూపించవా? ఏది బా కడిగా చూడండి ఇది ఎలా ఉందో. చూడటానికైతే చాలా భయంకరంగా ఉంది ఇది. అంటే బా ఇదేంటి బా ఎంత సైజు ఉంది చూపించు. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా పెద్దది ఇది. పట్టిన తర్వాత ఇలాగ ఇరిపేస్తారు ఇవన్నీ చూడండి, లేకపోతే ఇవి పారిపోతాయి. చూడండి ఎలా ఉన్నాయి ఇవి. ఇదిగో చూడండి ఇది ఎంత పెద్దది ఉందో ఇది.
పిల్లలు కూడా ఉన్నాయి, చిన్న పిల్ల.
ఇదిగో
తీ తీ ఇది హైలైట్ బా, ఇది.
ఇక్కడ చూడండి చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. ఇదిగో ఇదిగో ఇవన్నీ పీత పిల్లలు అన్నమాట. చూడండి ఎలా కనిపిస్తున్నాయో చిన్న చిన్న పిల్లలు. బాయ్ ఈ పిల్లలు వదిలేస్తావా?
కట్టి మన ఉందా?
చాలా పెద్దది కదా బా. చూడండి ఇది ఎంత ఉందో, ఇది చాలా పెద్దగా ఉంది ఇది. డే అయితే ఎక్కువ పీతలు బయటికి రావు. ఇదిగో నైట్ అప్పుడైతే చాలా బయటకు వస్తూ ఉంటాయి పీతలు. అందుకే ఎక్కువ మంది నైట్ పూట పట్టడానికి ఇష్టపడతారు. చూడండి ఎంత పెద్ద ఉంది ఇది.
చిన్న పట్టుకోరా పీతలు ఉంటాయి.
ఎక్కువ పీతలు అయితే మనకి పొలాల్లో దిగుతూ ఉంటాయి. ఇప్పుడైతే పొలాల వైపు వెళ్తున్నాం మేము పట్టడానికి. చూడు బాగుంటాయేమో.
అదే అదే నీ కాళ్ళు మొదలు దారి ఒకటి దూరింది బా అక్కడ చూడు, అదిగో అదే పట్టేవా? ఓకే, అదిగో అదిగో ఒకసారి చూపించది. ఇది కూడా చాలా పెద్దది ఉంది బా. లైట్ కూడా అక్కడ. అదే ఈరోజు అయితే మా బావ చాలా ఎక్కువ పడుతున్నాడు, పీతలు చాలా దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి ఎంత పీతలు, ఇదిగో ఇది మొత్తం పీతలే. ఇప్పుడు ఒకటి దొరికింది, ఇదిగో ఇది చాలా పెద్ద పెద్దవి అయితే బయటకు వస్తున్నాయి. చూడు బా, అక్కడ చూడు, ఒకదారి ఉంది చూడు, ఆ వాటర్
ఇక్కడ ఉండిందిరా అది. రాయ్ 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 రాయి దగ్గర రాయి దగ్గర అది ఇదిరా పక్కన పక్కన పడే.
అక్కడ చూడు,
ఉండు ఉండు సునీల్ సునీల్ ఉండు ఉండు.
దొరికిందా? వా,
దిగేసింది అది పెద్ద సైజ్.
దిగిపోయింది మరి లోనకి. ఇటు వచ్చింది ఛే, నువ్వు దాటి వెళ్ళిపోయావు కానీ రెండు ఉండే ఒక దగ్గర. ఆడ పక్కకు వెళ్తుందిరా, మూడు లైన్ వెళ్తుండే.
చాలా పీతలు పట్టాము.
గుర్రా పడిచేస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ గోపాల్ వాళ్ళు అక్కడ వెళ్తే మళ్ళీ బోల్డ్ ఉంటాయి.
రే ఇక్కడ చేప ఉండిందిరా ఇక్కడే గోపాల వాళ్ళ దగ్గర.
కానీ గోపాల్ వాళ్ళు కూడా
<laughs>
ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసి ఒంటి అలా అవుతుంది. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో.